అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున నిడువంగ వలియు గదరా సుమతి. అంతా బాగా ఉన్నప్పుడు మన చుట్టూ ఉండి మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఎక్కడ సహాయం అడుగుతామో అని దూరంగా వెళ్ళిపోయే చుట్టాలను వెంటనే వదిలేయాలి. ఎంతో భక్తితో పూజించిన కరుణించి కాపాడని దేవుడిని, అలానే యుద్ధ సమయంలో ఎక్కినా ముందుకు పరిగెత్తకుండా అలానే నిల్చుని ఉండే గుర్రాన్ని కూడా వెంటనే వదిలేయాలి.
O wise, know this. A relative who doesn't help when in need, the god who doesn't bless for prayers of belief, a horse that doesn't run in war while rider on it, do leave them immediately.
అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొల్చి మిడుగుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతకవచ్చు మహిలో సుమతి. తన శ్రమకు తగిన జీతాన్ని అడిగినా ఇవ్వని యజమానిని వదిలేసి మంచి రెండు ఎడ్లకు కాడిగట్టి మడిదున్నుకుని వ్యవసాయం చేసుకుని బతకడం ఎంతో నయం.
O wise, know this. It is of no worth and any value in serving an insolent boss who does not give you deserved wage even after you ask. Instead, it is more worth and value in doing cultivation with energetic bulls.
అడియాస కొలువు కొలవకు, గుడిమాన్యము సేయబోకు, కుజనులతోడన్ విడవక కూరిమి సేయకు, అడివిన దోడరయ కొంటి నరుకకు సుమతి. అతిగా ఆశ పెట్టేవారి దగ్గర పని చేయకూడదు. దేవాలయాలపైన అధికారం చూపించకూడదు. గుడి భూములను స్వార్థానికి ఉపయోగించకూడదు. ఆలోచించకుండా తొందరపడి చెడ్డవారితో స్నేహం చేయకూడదు. అలానే అడవిలో ఏ తోడు లేకుండా ఒంటరిగా ప్రయాణము చేయకూడదు. ఇవన్నీ చేయకూడని పనులు.
O wise, know this. Do not work with one who gives false hope. Do not take temple lands for personal use. Do not make unceasing friendship with bad people. Do not go alone to forest.
అధరము కదిలియు కదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడౌ అధికార రోగపూరిత బదిరాంతక శవము చూడ పాపము సుమతి. అధికారమనే రోగంతో కళ్ళు మూసుకుపోయి చెవులు వినిపించకుండా నోటి నుండి ఒక్క మంచి మాట కూడా మాట్లాడకుండా ఏది మంచి ఏది చెడ్డ అని విచారించకుండా మౌనంగా ఒక ప్రాణమున్న శవంలా ఉండేవాడిని చూస్తే పాపం తగులుతుంది.
O wise, know this. A person in authority whose lips move abruptly without talking, and who do not speak with good intentions, is the one with disease of power and equal to a corpse. It is surely a sin seeing him.
అప్పుగుని చేయు విభవము ముప్పున బ్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ దప్పరయని నృపరాజ్యము దెప్పరమై మీద గీడు తెచ్చుర సుమతి.
ఆడంబరాలకు చేసే అప్పు, ముసలితనంలో వయసులో ఉండే భార్య, మూర్ఖుడు చేసే తపస్సు, తప్పొప్పులు విచారించకుండానే శిక్షించే రాజు వల్ల రాబోయే రోజుల్లో కీడే జరుగుతుంది.
O wise, know this. Debt spending for luxury and enjoyment, old-aged person marrying to young-aged person, a fool's penance, a king punishing his people without any investigation and justice are very dangerous and will surely do harm in future.
అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక బారు నేరును ద్విజుడున్ జొప్పడిన యూరు నుండుము జొప్పడుకున్నట్టి యూరు జొరకము సుమతి. అత్యవసరమైన సమయంలో అప్పిచ్చేవాడు, వైద్యుడు, నిరంతరం పారుతూ ఉండే నది, మంచి కార్యక్రమాలను నిర్వహించే బ్రాహ్మణుడు ఉండే ఊరిలో నివసించాలి. ఇవన్నీ లేని ఊళ్ళో ఉంటే ఎన్నో కష్టాలు పడాల్సొస్తుంది.
O wise, know this. A loan lender, a doctor, the flowing river in all seasons, a priest, do check for them in a place and go live there, and do not live in a place if they are not present.
అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమున్ బొల్లున దంచిన బియ్యము తెల్లని కాకులను లేవు తెలియుర సుమతి. అల్లుని మంచితనం, గొల్లవాడు సాహిత్యం నేర్చుకోవడం, ఆడవాళ్లు నిజం చెప్పడం, నూకన దంచితే బియ్యం రావడం, తెల్ల కాకులు ఇవన్నీ ప్రపంచంలో లేని వింతలట.
O wise, know this. Son-in-law's goodness, illiterate's literature works, woman's soft-spoken truth, rice from beaten broken rice, white crows. Do not trust, as none of these are in the world.
మరిన్ని మంచి వీడియోస్ కోసం మన MadhuraSahithi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అందరూ జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.